టీడీపీ అధినేత చంద్రబాబు ఇవాళ Rajahmundry లో పర్యటించనున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం పరిధి కాతేరులో జరిగే Ra Kadhali Ra సభలో ఆయన పాల్గొంటారు. గోదావరి ఫోర్త్ బ్రిడ్జ్ సమీప కాతేరులోని తిరుమల విద్యా సంస్థల సమీపాన 23 ఎకరాల విశాలమైన మల్లు లేఅవుట్లో బహిరంగ సభకు భారీ ఏర్పాట్లు చేశారు. జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ప్రజలు, కార్యకర్తలు, నేతలు హాజరు కానున్నారు. ఒక్కో నియోజకవర్గం నుంచి 30,000 మంది చొప్పున మొత్తం 2 లక్షల ప్రజలు వస్తారని అంచనా వేస్తున్నారు. సభ ఏర్పాట్లను 3 రోజుల నుండి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, మాజీ deputy CM Chinarajappa, Rajahmundry rural MLA Gorantla Buchaiah Chowdary, మాజీ మంత్రులు కెఎస్ జవహర్, ప్రతిపాటి పుల్లారావు తదితరులు పర్యవేక్షిస్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు ఇవాళ Rajahmundry లో పర్యటించనున్నారు. తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం పరిధి కాతేరులో జరిగే Ra Kadhali Ra సభలో ఆయన పాల్గొంటారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, ఇక ఈ సభకు సంబంధించిన పూర్తి ఏర్పాట్లు ఏ రకంగా జరుగుతున్నాయి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి.
కాతేరులో చంద్రబాబు Ra Kadhali Ra సభకు ఏర్పాట్లు జరిగాయి. సుమారు 1,00,000 మంది వరకు జనసేన టీడీపీ కార్యకర్తలు తరలి వచ్చేందుకు టీడీపీ శ్రేణులు నాయకులు అయితే అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్లుగానే ఏర్పాట్లు చేయడం జరిగింది. 9:30కు పత్తికొండలో చంద్రబాబు బయలుదేరతారు. 11 గంటల అంటే సమయంలో Rajahmundry ఎయిర్పోర్ట్ కి చేరుకోవడం జరుగుతుంది. అక్కడి నుంచి హెలిప్యాడ్ మీదుగా 11:45 తిరిగి సభ వద్దకు చంద్రబాబు చేరుకుంటారు. 11:45 నుంచి 1 గంట వరకు ఈ Ra Kadhali Ra సభలో టీడీపీ నాయకులు చంద్రబాబు మాట్లాడడం జరుగుతుంది. గత వారంలో మనం చూసాం, మండపేటలో, కోనసీమ జిల్లా మండపేటలో చంద్రబాబు Ra Kadhali Ra సభలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించడంతో ఇటు పవన్ కళ్యాణ్ కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తూ మాట్లాడారు. దానికి వాళ్ళు చంద్రబాబు క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఉమ్మడి జిల్లాలోనే చంద్రబాబు సొంతంగా టీడీపీ అభ్యర్థిని ప్రకటించడంతో ఈ జనసేన టీడీపీ మధ్య ఏదైతే గ్యాప్ వచ్చిందో దాన్ని సరిచేసేందుకైతే చంద్రబాబు ప్రయత్నించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం మీద, అదేవిధంగా ఒక పక్క వైఎస్ఆర్సీపీ సిద్ధం సభలతో సీఎం జగన్మోహన్ రెడ్డి ఏవైతే వ్యాఖ్యలు చేస్తున్నారో దానికి చంద్రబాబు ఈ Ra Kadhali Ra ద్వారా తూర్పుగోదావరి జిల్లాలో కౌంటర్ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతో పాటుగానే రానున్నటువంటి ఎన్నికలకు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి Rajahmundry తో పాటుగానే Rajahmundry రూరల్ నియోజకవర్గం, రాజానగరం, కొవ్వూరు, అదేవిధంగా గోపాలపురం, నిడదవోలు ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నేతలను సమాయత్తం చేయడంతో పాటుగానే ఇక్కడ ఉన్నటువంటి జనసేన టీడీపీ శ్రేణులకు కలిసి పనిచేయాలి. రానున్నటువంటి ఎన్నికలకు గెలిచే దిశగా అయితే చంద్రబాబు దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. 1 గంట తర్వాత తిరిగి సభ ముగుస్తుంది. తిరిగి చంద్రబాబు మరొక సభకైతే వెళ్లేటువంటి అవకాశం ఉంది సునీత.
ఇప్పుడు గణేష్, మరోపక్క చూసుకున్నట్లయితే దాదాపుగా 7 నియోజకవర్గాల ప్రజలు, కార్యకర్తలు కూడా అందరూ కూడా ఈ సభకు హాజరవుతున్నట్లు తెలుస్తుంది. అయితే పర్టికులర్లీ ప్రజలు తమకున్న సమస్యల్ని ఈరోజు చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లే ఛాన్సెస్ ఉన్నాయా?
ఇప్పటికే గోదావరి పరివాహక ప్రాంతం తూర్పు గోదావరి జిల్లా కావడంతో ఇక్కడ ఉన్నటువంటి అంశాల మీద చంద్రబాబు ఖచ్చితంగా మాట్లాడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే అనేక సమస్యలను నాయకులు చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తూ ఉన్నారు. ప్రజలు కూడా అనేక నిరసనల ద్వారా చంద్రబాబుకి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ చంద్రబాబు ప్రసంగంలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకుల మీద ఆరోపణలు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నదీ తీర పరివాహక ప్రాంతం కావడంతో పెద్ద ఎత్తున ఇసుక అక్రమాలు జరుగుతున్నాయి, వైసీపీ నేతలు ఇసుకను తరలించుకుపోతున్నారన్న అంశాలు చంద్రబాబు ప్రస్తావించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎక్కడైతే డెవలప్మెంట్స్ లేవో వాటి మీద చంద్రబాబు ప్రసంగం ఉంటుంది. మొత్తంగా అయితే Ra Kadhali Ra ద్వారా అయితే చంద్రబాబు ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఈ పార్టీని పటిష్టం చేసే దిశగా, నాయకులను సమాయత్తం చేసే దిశగా అయితే ఈ సభ ఉండబోతుంది సునీత.
గణేష్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు ఏదైతే అధికార పార్టీ పైన విరుచుకుపడడం ప్రతి సభలో కూడా చంద్రబాబు చేస్తూనే వస్తున్నారు. అయితే ప్రధానంగా ఈసారి జనసేనాని పవన్ కళ్యాణ్ గురించి ఏదైతే ఈ మధ్య టీడీపీ జనసేన మధ్య కొన్ని ఏదైతే అపోహలు కనిపిస్తున్నాయో ఇవన్నీ కూడా బహిరంగంగా కనిపిస్తున్నాయి. మరి దీనికి సంబంధించి ఈరోజు చంద్రబాబు క్లారిటీ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
ఖచ్చితంగా, ఎందుకంటే మండపేట వేదికగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే జోగేశ్వరరావు పేరును తిరిగి మళ్ళీ చంద్రబాబు ప్రకటించడంతో అక్కడ ఉన్నటువంటి జనసేన నేత లీలాకృష్ణ పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లారు. దీంతో కొంత ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఈ నెల 26వ తేదీన మంగళగిరి కేంద్రంగా ఒక ప్రకటన చేశారు. రాజోలు, రాజానగరం నుంచే జనసేన పోటీ ఉంటుందని చెప్పి. ఇప్పుడు జరుగుతున్నటువంటి సభ కూడా రాజానగరం పక్క నియోజకవర్గంలో Rajahmundry రూరల్లో జరుగుతున్నటువంటి సందర్భంలో చంద్రబాబు ఖచ్చితంగా స్పందించేటువంటి అవకాశం కనిపిస్తుంది. జనసేన ఏవైతే పవన్ కళ్యాణ్ ప్రకటించారో వారికి ఖచ్చితంగా సహకరిస్తాం, అదేవిధంగా ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి వచ్చేటువంటి ఎన్నికలకు వైఎస్ఆర్సీపీని గద్దె దించి అది టీడీపీ జనసేన అధికారంలోకి వచ్చే దిశగా ప్రయత్నం చేస్తామన్న సంకేతాల్ని కార్యకర్తలకు నాయకులకు ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఏవైతే కొంత అసంతృప్తి చేసినటువంటి అంశాలు ఉన్నాయో వాటి మీద చంద్రబాబు ఇవాళ క్లారిటీ ఇచ్చి రెండు పార్టీల మధ్య వచ్చినటువంటి సమస్యను పరిష్కరించే దిశగా అయితే ఈ సభలో చంద్రబాబు అంటే చెప్పేటువంటి అవకాశం ఉంది. సునీల్,
ఫైనల్ గా గణేష్, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ సభ నుంచి కూడా చంద్రబాబు ప్రజలకు ఉపయోగపడే ఏమైనా హామీలు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
అంటే ఇప్పటికే సూపర్ 6 పేరుతో తెలుగుదేశం పార్టీ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే మేనిఫెస్టోను కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. ఒక పక్క ఈ సూపర్ 6 ఏవైతే ఉన్నాయో ఈ పథకాలు ప్రకటించినటువంటి క్రమంలో మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ ను కర్ణాటక, తెలంగాణలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత వాటిని అమలు చేస్తుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధికారంలోకి వస్తే ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పినటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ ఈ పథకాన్ని రాష్ట్రంలో అమలు చేసే దిశగా అయితే ప్రయత్నం చేస్తుంది. అందువల్ల ఈ 6 పథకాలు మాత్రమే చంద్రబాబు ఎక్కడికెళ్ళినా ఫోకస్ చేస్తూ ఉన్నారు. మిగిలినటువంటి మేనిఫెస్టో వివరాలు ఏవి కూడా బయటకు లీక్ చేయట్లేదు. ఎన్నికల ముందు జనసేన, టీడీపీ కలిసి ఈ మేనిఫెస్టోను అయితే విడుదల చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. 6 పథకాలు మాత్రం జనాల్లోకి తీసుకెళ్లేందుకు ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అనేక కార్యక్రమాల ద్వారా ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే Ra Kadhali Ra సభ ద్వారా కూడా ప్రజలకు మరొకసారి చంద్రబాబు తీసుకువెళ్లి వచ్చేటువంటి ఎన్నికలను ప్రజలను కానీ ఓటర్లు కానీ ఆకర్షించి గెలిచే దిశగా అయితే ఈ సభల ద్వారా చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నారు. సునీల్.
Right Ganesh, thank you.